రాష్ట్రంలో ముఖ్యంగా మన నిజామాబాద్ జిల్లాలో ఉగాది పండుగ పర్వదినాన నా జిల్లా ప్రజలకు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, రైతులకు, యువకులకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. తెలుగు సంవత్సరాదిని పురస్కరించుకొని మన జీవితంలో కొత్త వెలుగులు నింపడానికి ఉగాది పండుగను పురస్కరించుకొని మన పంటలు చేతికొచ్చి పంటలను ఇంటికి తెచ్చుకున్న తర్వాత రైతాంగం పడేటటువంటి సంతోషంలో మేమందరం పాలు పంచుకుంటూ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం ఉగాది పర్వదినాన మరి ఒకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి ఉగాది తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలో మనమందరం జరుపుకోవడం నిజంగా గర్వించదగ్గ విషయం. అందుకొరకే ఈరోజు ఉగాది శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తా ఉన్నాం.